ముందుకు వెళ్ళాలన్నమాట. ముందుకెళ్తే ఇంకా మిలిటరీ మ్యూజియం అక్కడ కనిపిస్తుంది కదా జెండా అయితే ఇంకా serbian ఫ్లాగ్ అనమాట అది. ఇంకా చాలా దూరం ఉంది చూడు, అక్కడ దాకా నడుచుకుంటూ పోవాలి. అక్కడ దాకా నడుచుకుంటూ పోతే అక్కడ మిలిటరీ మ్యూజియం ఉంటుందట. అక్కడికి వెళ్ళిపోదాం మరి. వెళ్ళేసి మొత్తం చూపిస్తాం మిలిటరీ మ్యూజియం. లోపలికి కూడా అలా ఉందన్నారు, మరి పోయేసి ఒకవేళ ఛాన్స్ ఉంటే లోపల వీడియో తీయడానికి చూపిస్తాం మరి. అక్కడికి వెళ్ళేసిన తర్వాత అక్కడ కనిపిస్తుంది కదా అది బ్యాక్ సైడ్, అదొక టైం వాచ్ అనమాట మనకి టైం చూసుకోవడానికి. వచ్చేసాము అయితే మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది చూడండి మిలిటరీ వాళ్ళు యూజ్ చేసినవన్నీ గన్నులు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఇవన్నీ ఎలా యూజ్ చేస్తుంటారో కూడా తెలియట్లేదు నాకైతే గిన. మీరు చూడండి ఎలా ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఒకవేళ బాగుంది నచ్చింది అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం చూపిస్తానని చెప్పాను, ఇంకా చూపిస్తాను అనమాట. అలానే ఇంకా ఈ వీడియోలో కూడా ఇంకా జూ పార్క్ వీడియోలు, తర్వాత పెద్ద చర్చి వీడియోలు అవన్నీ కూడా అప్లోడ్ చేశాను అనమాట. యూరోప్లో విలేజెస్ అవన్నీ ఉండేటివి, అవన్నీ కూడా చూడండి వీడియోలు. ఇంకా బాగా మీకు అప్పుడైతే బాగా అనిపిస్తుంది ఏవేవి ఉన్నాయి అనేది. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి చేశాను అనమాట. మన ఛానల్ పేరు నేను తెలుసు కదా, ParameshTeluguVlogs అని సెర్చ్ చేయండి. ఇంకా దాంట్లో చాలా వీడియోలు ఉంటాయి, అవన్నీ అప్లోడ్ చేశాను, అవన్నీ చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. చూశారు కదా మిలిటరీ మ్యూజియం అనేది, మీరు చూడండి. ఇంకా లోపలైతే మిలిటరీ మ్యూజియంకి సంబంధించిన ఇంకా మిలిటరీ వాళ్ళు యూజ్ చేసిన మొత్తం ఉంటాయి అనమాట లోపల మ్యూజియంలో. కానీ లోపలికి అలా ఉందో లేదో తెలియదు. ఓ లోపలికైతే ఉందన్నమాట. 350 దినార్స్ అంట, కానీ మన డబ్బులు కాదు ఇక్కడ వీళ్ళ డబ్బులు. దినార్లు వచ్చేసి 350 దినార్స్ అంట. కానీ యూరోస్ ఇస్తానంటే లేదు, యూరోస్ లేదు, ఓన్లీ దినార్సే అంటున్నాడు. నేను నా దగ్గర అయితే దినార్స్ అయితే లేవు. కానీ మీరు ఎవరైనా ఒకవేళ చూడడానికి వెళ్తే కనుక ఖచ్చితంగా దినార్స్ తీసుకొని వెళ్ళండి. 350 దినార్స్ అంట, ఖచ్చితంగా చూడండి లోపలికి వెళ్ళేసేది కనుక సూపర్గా ఉంటుంది. ఇది చూసారు కదా, ఇదైతే ఆ పైన ఉండేసి మొత్తం చెక్ చేస్తారనమాట. ఆ కోటలో ఏమైనా ఎక్కడ జరుగుతాయి అంటే ఎవరైనా యుద్ధానికి వస్తారా రావట్లేదా అనేది మొత్తం దానిపైన నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. చేసి మీ కింద ఉండే వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ అంతా చాలా రూమ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసి వాళ్ళన్నీ యుద్ధాలు చేసేటప్పుడు ఎవరు కనిపించకుండా ఉండడానికి కానీ, తర్వాత రాజులు తప్పించుకోవడానికి కానీ చాలా దారులు. ఇదో చూడండి, ఇది ఒక రూట్ అనమాట. ఇంకా ఇలా ఒక 5-6 గేట్లు ఉన్నాయి. ఆ గేట్లో మొత్తం చాలా ఉన్నాయి కాబట్టి ఈరోజైతే అవ్వదు మొత్తం చూపించడానికి. ఇంకో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మొత్తం అయితే. మీరు చూసారు కదా, ఇంక ఇది చిన్న ట్రామ్ మాదిరిగా ఉంటుంది అనమాట. మామూలుగా మనం టూరిస్టులు వస్తారు కదా, వాళ్ళని తీసుకొని తిప్పడానికి, ఎందుకంటే దగ్గర లేదు కాబట్టి, పెద్దది కాబట్టి తిరగడానికి. చూడండి, ఆమె కూడా మనకి పోజ్ అయితే ఇస్తుంది అనమాట ఫోటోకి. ఇంకా తిరగడానికి చాలా కష్టం అవుతుంది అనేసి మొత్తం దాంట్లో తిరిగేస్తారనమాట కోటనే దిగిన టూర్కి వచ్చిన వాళ్ళు. ఇది చూడండి, ఇక్కడ మనం కూడా ట్రై చేయొచ్చు దీన్ని, కానీ డబ్బులకి ఫ్రీగా అయితే లేదు, డబ్బులకి అనమాట. మనం కూడా ట్రై చేయొచ్చు, మనకంత పర్ఫెక్ట్గా కొట్టాక వస్తే కనుక కొట్టచ్చు, లేదంటే ఉగ్నం ఉండొచ్చు, ఎందుకంటే డబ్బులకి కాబట్టి. మీరు చూసారు కదా, డిస్టెన్స్ అయితే కొద్దిగా దూరంగానే ఉంది. మీరు చూడండి, ఇంకా ఇక్కడ షాపులు కూడా ఉంటాయి, ఇంకా మనం ఏమైనా తీసుకొని తినడానికి కూడా ఆకలి అయితే. ఇది చూడండి, ఇంకా పార్క్ కానీ బాగుంటుంది చూడడానికి, చెట్లు కానీ లొకేషన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి మరి.
చూస్తే కళ్ళు చెదిరిపోయేలా ఉంటుంది. అంటే ఒక చిన్న ప్యాలెస్ కూడా ఉందన్నమాట. ఆ ప్యాలెస్ కూడా చూపిస్తాను. లోపలికైతే అలో లేదు ప్యాలెస్లో పోవడానికి, కానీ అక్కడికి వెళ్ళేసి అయితే చూపిస్తాను మీకు. మీరు చూసారు కదా, ఇక్కడ ఒక ముగ్గురు ఉన్నారు కదా, ఇక్కడ కరసామ అయితే నేర్చుకుంటున్నారు మరి వాళ్ళైతే గిన. ఇది చూడండి, అక్కడ అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే అనమాట ప్యాలెస్ అయితే గిన. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ ప్యాలెస్ అయితే గిన ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట లోపల అయితే గిన. కానీ ఇంకా ఇదైతే ఈరోజు క్లోజ్లో ఉందన్నమాట, లోపల పోవడానికి లేదు. కానీ లోపల పోయకుండా గిన మొత్తం చూపిస్తుంటే మీకు లోపల ఎలా ఉందనేది. లోపల పోవడానికి అయితే లేదు, మొత్తం క్లోజ్ చేసేసారు. ఇక్కడ చూడు, అక్కడ వాళ్ళ ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది కదా, serbian ఫ్లాగ్. చూడండి, ప్యాలెస్ కూడా సూపర్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి మర్చిపోకుండా. చూపిస్తాను మీకు మంచి మంచి లొకేషన్స్ ఉండేటివన్నీ. మీరు చూసారు కదా, అక్కడ ఒక స్టాచ్యూ కనిపిస్తుంది కదా, అక్కడ కూడా వెళ్దాం. మరి అక్కడికి వెళ్ళేసి మొత్తం చూద్దాం దగ్గరికి వెళ్ళేసి. చూడండి, చాలా మంది అయితే వచ్చేసారు చూడడానికి అయితే సూపర్గా ఉంది కదా, చాలా హైట్లో ఉంది స్టాచ్యూ అయితే. మనం దగ్గరికి వెళ్ళి చూసామనుకో పైన టాప్లో ఉండే కనిపించదు, అంత పెద్దగా ఉంది అనమాట స్టాచ్యూ అయితే. మీరు చూసారు కదా, ఇంకా అక్కడే అలానే ఇలా రివర్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడడానికి అయితే చాలా అందంగా ఉంటుంది. చూసారు కదా, రెండు రివర్లు అక్కడ కలిసేది కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ చేయాలన్నా కూడా చేయొచ్చు అనమాట. అక్కడికి వెళ్ళేసి మనం అదంతా చేసి ఇంకా దాంట్లో బోటింగ్ చేసి ఫుల్గా తిరగచ్చు అనమాట. ఇంకా మనము ఒకవేళ టూర్కి వచ్చామంటే కనుక. మీరు చూసారు కదా, అక్కడ ఒక బోట్ కూడా పోతుంది. అలా చాలా ఉంటాయి అనమాట మనం చూడడానికి అయితే. ఇక్కడ చూడు, చాలా పెద్దది అనమాట ఇదైతే గిన. పోయే కొద్దీ అటే ముందుకు చాలా పెద్దగా ఉంది అనమాట ఇదైతే రివర్ చాలా ఉంది. మనం బాగా చూడొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడైతే కనుక. ఇక్కడ వచ్చిన తర్వాత అయితే కంపల్సరీ బోటింగ్ చేయడం కానీ, ఈ షాపింగ్ మాల్స్ కానీ ప్రతి ఒక్కటి ఇంకా తిరుక్కోకుండా వెళ్తే ఇంకా మనం వచ్చి కూడా వేస్ట్ అనమాట. షాపింగ్ మాల్స్, పార్కు ఇవి చూసారు కదా, ఇంకా చిన్నపిల్లలు అందరూ అంతా ఎలా ఉన్నారో, ఇంకా అంత చిన్నపిల్లలంతా అయితే వచ్చారనమాట, స్కూల్ పిల్లలు అయితే. చూసారు కదా, ఇక్కడ ఒక ఆయన అయితే నిలబడ్డాడు కదా, ఆ గద్దెని అయితే చేతిలో పట్టుకుని అప్పుడు ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. ఫ్రీగా అయితే ఇవ్వడు అనమాట ఫొటోస్కి, మన డబ్బులు ఇవ్వాలి. మనము డబ్బులు ఇచ్చి ఆ తర్వాత మన చేతి పైన పెడితే మనం ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. అంతే మనకి బాగుంటుంది కదా చూడడానికి కూడా అలా అనేసి. మీరు చూసారు కదా, ఇంకా ఇదే అనమాట మొత్తం అయితే ఒక లొకేషన్ అయితే ఇది అనమాట. ఇంకా మన కోటలో ఉండే లొకేషన్. ఇంకా పక్కన అలా ముందుకెళ్తే జూ పార్క్ కూడా ఉంటుంది, జూ పార్క్ కూడా చూడొచ్చు అనమాట. జూ పార్క్ అంతా ఉంటుంది. జూ పార్క్ వీడియోస్ కూడా పెట్టాను చూడండి. ఇంకా జూ పార్క్ వీడియోస్ చూసి అది నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి కమెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి కాబట్టి అవన్నీ చూడండి. చాలా వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాను అనమాట. అవన్నీ చూసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటా. ఇంకా మంచి మంచి వీడియోస్ తీసి మంచి మంచి లొకేషన్స్ అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. మీరు సపోర్ట్ చేసే కొద్దీ ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను మరి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వీళ్ళంతా ఇంకా టూరిస్టులు అనమాట. వాళ్ళ చెవిలో మైకులు ఉంటాయి చూడు, మైకులు కూడా పెట్టుకొని పోతారు. ఒకరైతే ఇంకా కోట గురించి తెలిసిన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, thank you, bye bye.